హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ తమ్నైల్ అయితే చూసే ఉంటారు మీరు. పార్సల్ వచ్చిందండి. ఎస్, మా ఇంటి దగ్గర నుండి వచ్చింది పార్సల్. సో అది ఎవరు పంపారు, ఎలా వచ్చింది, ఎన్ని రోజులు పట్టిందో అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అది కూడా పార్సల్ ఓపెన్ చేస్తూ మాట్లాడుకుందాం. అందులో ఏమున్నాయో నాకు కూడా తెలియదు. పార్సల్ పంపించిన విషయం తెలుసు, బట్ అందులో ఏం పంపిస్తున్నారు, ఏమేం పంపించారు అనేది ఏం తెలియదు. సో ఇప్పుడు మీకోసం పార్సల్ ఓపెన్ చేసి చూద్దాం పదండి. ఇదే అండి ఆ పార్సల్. సో ఓపెన్ చేయాలి. చాలా ప్యాకింగ్ అయితే మొత్తం టేప్తో చాలా క్లోజ్ చేశారు. చూద్దాం ఎవరు పంపించారంటే శ్రీనివాస్ మా నాన్నగారు పంపించారు. సో దీన్ని ఓపెన్ చేస్తాను. చాలా బరువు ఉంది. ఇందులో ఏమున్నాయో నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. సో చూసేద్దామండి. సో ఈ పార్సల్ రావడానికి ఎన్ని రోజులు పట్టిందంటే నాకు 10 డేస్ పట్టింది. వాళ్ళు ఏ రోజు అంటే ఈరోజు డేట్ లేదు కానీ 20కి అనుకుంటా. 20కి వాళ్ళు పంపిస్తే ఇక్కడికి వచ్చే వరకు 30కి నిన్న రీచ్ అయింది. ఈరోజు తీసుకున్నాను నేను. సో దీన్ని ఇంకా నేను ఓపెన్ చేయడానికి అయితే ఇంకా నైఫ్ అండ్ సీజర్ తీసుకొచ్చాను. సో ఓపెన్ అయితే చేసేద్దాం. ఫుల్గా టేప్తో ప్యాక్ చేసింది. సౌండ్ వస్తుంది. ఇందులో ఏమున్నాయో చూద్దాం. చాలా ఎక్సైటింగ్గా ఉంది. మా మమ్మీ డాడీ అయితే పంపించారు నా కోసం. యా, అప్పాలు పంపించారు, బట్ అన్నీ కూడా పిండి అయిపోయి వచ్చేసాయి. లడ్డూలు, కజ్జికాయలు అంటారు, కర్జలు, ఇవి రవ్వ లడ్డు, ఇవి అరిసెలు, అండ్ ఇవి చకినాలు మొత్తం ముక్కలు అయిపోయాయి. సంక్రాంతికి చేస్తారు కదా చకినాలు, అవైతే ముక్కలు అయిపోయాయి, పిండిలా అయిపోయాయి. కారపూసలు అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, పిండి పిండి అయిపోయాయి అసలు. చాలా ఎక్స్పెక్టేషన్స్తో నేను ఇంకా సంక్రాంతి పండగకి లేననేసి మా కోసం పంపించారు. బట్ తినొచ్చు, పర్లేదులేండి. మొత్తం పిండి పిండి అయిపోయాయి అసలు. సో ఫస్ట్ నేను అరిసెలు తిని చూస్తాను.
టేస్టీగానే ఉన్నాయి చకినాలు. ఎన్ని రోజులు అవుతుందో, లాస్ట్ టైం సంక్రాంతి కూడా నేను లేను, బటిండాలో ఉన్నాను పంజాబ్లో. అప్పుడు కూడా పండగ మిస్ అయిపోయాను. చాలా ఇయర్స్కి తింటున్నా, ఎంత టేస్టీగా అనిపిస్తుందో చకినాలు. కారపూసలు సన్నంగా చేశారు, కనిపిస్తున్నాయా మీకు? సన్నం కారపూసలు, అందుకే ముక్కలైపోయాయి చాలా. అంటే పార్సల్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇష్టమైనట్లుగా పడేస్తారు కదా, అందుకనేసి ఇలా అయిపోయాయి. లేకుంటే బాగా వచ్చేది ఏమో. ఇంక ఇందులో గారెలు కూడా ఉన్నాయి, అద్దాల గారెలు, బట్ అన్ని ముక్కలైపోయాయి. చూసేసారు కదా ఏం వచ్చిందో పార్సల్లో. అప్పాలైతే వచ్చేసాయి, బట్ ముక్కలు అయిపోయాయి అన్నీ. ఎనీవే thank you, bye అండి. ఇదండి మన ఈరోజు వ్లాగ్ వచ్చేసి. సో 10 డేస్ అయితే పట్టింది. 10 డేస్లో అప్పాలు కాస్త పిండి అయ్యి వచ్చాయి, బట్ పర్లేదు, వాళ్ళ ప్రేమ అనేది అయితే మనం ఉంటే సరిపోతుంది. సో thank you video చూసినందుకు ఫుల్గా. Bye bye.